Hi everyone, welcome to my YouTube channel. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మనం ఈరోజు kurnool జిల్లాలో ఉన్నటువంటి Mantralayam temple vlog చేయడం జరిగింది. మనం ఈ టెంపుల్ని ఎలా చేరుకోవాలి, ఎక్కడి నుంచి ఎలా చేరుకోవాలి, టెంపుల్స్ టైమింగు, ఇక్కడ చూడవలసిన ప్లేస్ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోని పూర్తిగా చూడండి. Support my channel. మనము Mantralayam చేరుకోవడానికి ముందుగా kurnool చేరుకోవాలి. మనకు kurnool నుండి ఈ Mantralayam మఠం వచ్చేసి 90 km దూరంలో ఉంటుంది. ఎమ్మిగనూరు నుంచి 20 km దూరంలో ఉంటుంది. హైదరాబాద్, బెంగళూరు నుంచి వచ్చే వాళ్ళకు కూడా మనకు ట్రైన్స్, బస్సెస్ ఆల్ అవైలబుల్లో ఉన్నాయి, నో ప్రాబ్లమ్స్. మనకు ఇక్కడ దేవాలయం టైం టేబుల్ వచ్చేసి morning 6 to 2 o'clock and evening 4 to 9 o'clock night. మనకు ఇక్కడ వచ్చేసి అన్నదాన ప్రసాదం మనకు వచ్చేసి time 11 to 2 and night 7:30 to 9 o'clock మనకు ఉచిత అన్నదానం కూడా దొరుకుతుంది. ఇక్కడ మనకు ఆన్లైన్లో కూడా ఇక్కడ రూమ్స్ అవైలబుల్లో ఉన్నాయి, లేదంటే డైరెక్ట్గా వచ్చేసి ఇక్కడనే తీసుకోవచ్చు. బట్ సింగిల్ పర్సన్కి మాత్రం ఇక్కడ రూమ్స్ ఇవ్వరంట, జాగ్రత్తగా చూసుకొని ప్లాన్ చేసుకుంటూ వచ్చేవాళ్ళు. మనం ఇక్కడనే చూడవలసిన ప్లేసెస్ తుంగభద్ర నది కూడా సూపర్గా ఉంటుంది వ్యూ. అండ్ మెయిన్ మనకు మన Mantralayam చూడవలసింది museum and Venkateswara Swamy temple. తర్వాత 20 కిలోమీటర్ దూరం డిస్టెన్స్లో మనకు బిచిలి అండ్ ఆంజనేయ స్వామి పంచలోక విగ్రహం టెంపుల్ ఉంటుంది. ఆ ప్లేస్ కూడా సూపర్గా ఉంటుంది. మనకు రాఘవేంద్ర స్వామి అక్కడే 12 సంవత్సరాలు ఉన్నారని మనకు చరిత్ర చెబుతుంది. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అండ్ మనం ఇక్కడ కన్ఫామ్గా విజిట్ చేసిన ప్లేసెస్ మ్యూజియం మాత్రం మిస్ కావద్దు, సూపర్గా ఉంది మ్యూజియం. మనకు ఇక్కడనే ఓ 500 మీటర్స్ దూరంలోనే మనకు ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా ఇక్కడే ఉంటుంది, దగ్గరలోనే, నో ప్రాబ్లం, వాకింగ్ డిస్టెన్స్లోనే. అండ్ ఇంకా వచ్చేసి బస్ స్టాండ్ నుంచి all Karnataka, Andhra buses, Telangana buses కూడా అవైలబుల్లో ఉంటాయి, నో ప్రాబ్లం. మనకు ఈ దేవాలయంలో డ్రెస్ కోడ్ ఫాలో అవుతారు కన్ఫామ్గా. మగవాళ్ళకు పంచెతో బనియంతో ఉంటే మనకు లోపలికి ఎలా ఉంటుంది. పంచె ఉన్నా ఓకే, నో ప్రాబ్లం. లేడీస్కు churidar and sari okay, no problems. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. Thank you. అలా.